హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫస్ట్ టైం మా అమ్మని చూపిస్తున్నానండి ఈ ఈ ఈ వీడియోలో. మా మమ్మీతో టమాటా పచ్చడి ఎలా ఉంటుందో చూడండి మీరే.
హాయ్ హాయ్ అండి.
చూసారా అండి మా అమ్మని? ఫస్ట్ టైం మా మమ్మీని మా మమ్మీ పెట్టే పచ్చడి ఎలా ఉంటుందో చూడండి మీరే. మీకు నచ్చితే ఈ ప్రాసెస్లో చేయండి. నేనైతే ఎక్కువగా మా మమ్మీయే నాకు పచ్చళ్ళు పెట్టినా పంపిస్తుందండి. లేకపోతే మా మా ఇంట్లో మా ఇంటికి వచ్చినప్పుడు పచ్చళ్ళు ఏం లేనప్పుడు మా అమ్మతో పెట్టించుకుంటానండి పచ్చళ్ళు. ఇక్కడ కొనుక్కొచ్చిన టమాటాలు ఉంటాయండి. వన్ టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని అలా తడి లేకుండా నీట్గా కడిగి తూడ్చి పెట్టుకోవాలండి. టమాటాస్ వచ్చేసి నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ టమాటాస్ మామూలుగా మనకు ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మెయిన్ ఇక్కడ ఏంటంటే తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉండడం వల్ల టమాటాలు పచ్చడి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తడి లేకుండా చేసుకొని చూసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. చింతపండు వచ్చేసి అది రెడీగా పెట్టుకున్నాను అండి. ఈ కప్తో కేజీకి వన్ కప్ కారం, one cup two cups one cup ఉప్పు అండి. వన్ కేజీకి చెప్తున్నాను, కొంచెం తక్కువ తీసుకుంటుంది. సో టూ స్పూన్స్ ఆవాలు, త్రీ స్పూన్స్ మెంతులు, జీలకర్ర పొడి కూడా పక్కన పెట్టుకుందండి. సో స్టవ్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాస్ వేసేసింది. ఇది వచ్చేసి హై స్పీడ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వాలండి. మనము ఒకసారి అలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనిచ్చుకోవాలి. దాంట్లో వాటర్ అంతా పడుతుంది కదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనిచ్చుకున్నాక
కొంచెము మగ్గినాక ఉప్పు వేయాలి.
ఇప్పుడు ఇప్పుడు ఏమేమి వేయాలమ్మా? చింతపండు ఇగో సగం కప్పు వేసిందండి, కొంచెమే వేసింది.
చింతపండు అవును,
అంటే ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే టమాటా తొందరగా ఉడుకుతుందండి, ముక్కకు కూడా పట్టుకుంటుంది, బాగుంటుందని వేస్తుంది.
ఉడుకుతుందని
ఇప్పుడు చింతపండు రెక్కలు కూడా
చింతపండు వేయాలి.
వేసేయాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి, అంటే దగ్గరకు అవ్వనివ్వాలంట. దీని ఇందులో చింతపండులో ఇత్తులు పుల్లలు ఏమన్నా ఉంటే అంత రెక్కలు రెక్కలుగా విడిగా విడిగా చేసిందండి. అదంతా రిమూవ్ చేసి ఇప్పుడు ఏం మూత పెట్టని అవసరం లేదండి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ టమాటా మగ్గిపోయింది కాబట్టి దగ్గరకు అవ్వనివ్వాలి. అది ఉడుకుతుందండి. ఇక్కడ మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాను. దగ్గరికి అయిందా?
దగ్గరికి.
ఓకే. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి సగం గ్లాసు సాల్ట్ వేసినాం కదా అమ్మ, ఇంకా సగం సాల్ట్ మిగతా వన్ కప్పు దీంట్లో వేసేసుకున్నాము.
అవును. అవును.
కారం రెండు కప్పులు వేసుకున్నాం కదా అమ్మ దీంతో.
అవును అవును.
అదే కప్పుతోటి ఎల్లిపాయలు, కొంచెం పసుపు. పసుపు ఎప్పుడు యాడ్ చేసుకోవాలి?
కారం కలిపేటప్పుడు కలిపేటప్పుడు పసుపు యాడ్ చేయాలి.
కారం అవన్నీ కలిపేటప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్పూన్ తోటి మూడు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా.
ఉండాలి. అవును.
సో రెండు మూడు స్పూన్ల జీలకర్ర పొడి, ఇదే స్పూన్ క్వాంటిటీ.
అవును.
ఆయిల్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్, ఇది రెండు వందల మిల్లీ లీటర్లు, అంటే రెండు గ్లాసులు వేస్తున్నాం రెండు కిలోలకి కదా.
అవును. రెండు గ్లాసులు.
ఇది చల్లగా వేడి చల్లగైనాక మిక్సీ అన్నీ మిక్సీ అది చల్లగా అయ్యే వరకు మనం ఇక్కడ పోపుకి రెడీ చేసుకోవచ్చండి.
చల్లగా కావాలి, వేడి చల్లారాలి. కారం అన్నీ కలిపి.
అంటే మనం పోపు చల్లగా అయ్యాకనే మనం టమాటాలో మిక్స్ చేసుకోవాలి కాబట్టి మనం పోపుకి రెడీగా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ టూ గ్లాసెస్ ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు స్టవ్ హై బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టి జీలకర్ర ఆవాలు వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ పోపులో ఓన్లీ జీలకర్ర ఆవాలు కొద్దిగా ఫ్రై అయ్యాక చిటపట అన్నాక ఇప్పుడు ఎల్లిపాయ ముద్ద ఎండుమిర్చి వేసేసి దింపుకోవడమే అండి. చూడండి, ఇది అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారే వరకు మనము ఉడికిపోయిన టమాటా వచ్చేసి మిక్సీలో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలండి. మిక్సీ చేసేసుకున్నాక ఒక జబ్బులో వేసేసి దాంట్లో కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, మెంతులు, ఆవపిండి అవన్నీ కలిపేసి నీట్గా మిక్స్ చేసేసుకొని ఆ చల్లారిపోయిన పోపు వచ్చేసి అందులో మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇదంతా ప్రాసెస్ అయ్యే వరకు ఆ నూనె కూడా చల్లగా అయిపోతుంది కదండి. అలాగే మంచి రెడీ అయిపోయినాక మంచిగా మంచిగా మిక్స్ చేసేసుకొని కలుపుకోవడమే. రెడీ అయిపోయినట్టే అండి పచ్చడి. ఇందులో ఏమి వాటర్ అలా ఏమి యాడ్ అవ్వదు కాబట్టి చాలా రోజులు ఉంటుందండి పచ్చడి మాత్రం. మీకు ఇంకా మంచి ఫ్రెష్గా ఉండాలంటే పచ్చడి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం కొంచెం మనం బయట పెట్టుకుని వాడుకోవచ్చండి. ఎమ్మి ఎమ్మి పచ్చడి. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. మరెన్నో రెసిపీస్ మా అమ్మ వచ్చి వచ్చినప్పుడు ఇలానే చేసి అప్లోడ్ చేస్తానండి. Please subscribe.